హాయ్ అండి, ఎంఎల్ వరల్డ్కి స్వాగతం. నిన్న మేము ఉప్పలమడుగుకి వెళ్తున్నామని చెప్పని షార్ట్ పెట్టాను కదా జర్నీని అని. సో ఈరోజు అయితే ఫుల్ వీడియో పెడుతున్నాను. సో ఇక్కడైతే వాటర్ అయితే చాలా బాగుందండి ఉప్పలమడుగు. ఈ సమ్మర్లో ఎవరైనా వెకేట్ చేయాలి, మనకి ఎంజాయ్ చేయాలనుకుంటే ఇలాంటి దగ్గరలో వస్తే సూపర్గా ఉంటుందండి. ఇక్కడైతే వాటర్ అయితే చాలా ప్యూరిఫైగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఆ వాటర్లోనే అండి ఇప్పుడు దాకా మేము మునిగాము. సో బయటికి రాగానే పది నిమిషాలకంతా వాటర్ అయితే సూపర్ క్లియర్గా ఉందండి, చాలా బాగుంది. ఇక్కడైతే సండే వెళ్ళాము, చాలా రష్ ఉంది. మా పిల్లలు చిన్నప్పుడైతే వెళ్ళామండి, ఇప్పుడు రెండోసారి వెళ్తున్నాము. ఎవరైనా ఈ సమ్మర్లో ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ ప్లేస్ కానీ వస్తే సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. మనము ఫుడ్ అయ్యి చేసుకొని తెచ్చుకోవాలండి, అక్కడ ఫుడ్ అయితే ఏమి ఉండదు. ఒక దగ్గర మనం వెహికల్ ఏదైనా వేసుకొని పోతే అక్కడ ఆపి కొంచెం దూరం అయితే నడవాలి. కానీ ఉప్పలమడుగు సూపర్గా ఉందండి. ఒక్కసారి ఎవరైనా వెకెట్ చేయండి, సూపర్గా నచ్చుతుంది. మనం బయట వాటర్ ఫాల్ కని సముద్రానికని వెళ్తుంటాం కదా, స్కిన్ ఎలర్జీస్ అలాంటివి వస్తూ ఉంటాయి. సో ఇలాంటి వాటికి కానీ వెళ్తే అసలు స్కిన్ ఎలర్జీ అనేది రాదండి, సూపర్గా ఉంది. అసలు అయితే మనం మునిగి బయట మనము మునిగి బయటకు వచ్చిన తర్వాత కూడా అసలు చాలా ఫ్రెష్గా ఉంది మన బాడీ కూడా, అంత బాగుంది. నచ్చిందా వీడియో? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అడ్రస్ కానీ తెలియకపోతే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఫుల్ అడ్రస్ అయితే పెడతాను. ఇవాళ వీడియో ఇదే. బాయ్ అండి.